ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని మీ వికారి బుద్ధులు, వికారి గుణాలు ఇవన్నీ కూడా జనాల మీదకి వదులుతాము అంటే ఒప్పుకుంటారా జనాలు? అందరం ఒప్పుకుంటామా? ఏం జరగాలో అదే జరుగుతుంది. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో చేయడం నా బాధ్యత అనిపించింది. నేను ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ని, యూట్యూబర్ని. అయితే రీసెంట్గా అందరికీ తెలుసు, యూట్యూబ్లో ట్రెండింగ్ కూడా అవుతుంది. ఒక ఇన్ఫ్లుయెన్సర్, మాలాగే యూట్యూబరు, ఒక పెద్ద యూట్యూబర్. తను తనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో కూడా తెలియదు నాకు. బట్ మొత్తానికి ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న విషయం ఏంటి అంటే, ఒక తండ్రి కూతురు ఉన్న ఒక క్యూట్ క్యూట్ అందమైన, ఒక మంచి అందమైన ప్రేమతో ఒక ఒక ఆహ్లాదాన్ని ఇచ్చే, ఒక మనసుని ఎంతో ఆనందాన్ని ఇచ్చే ఒక వీడియోని చాలా దారుణంగా, అసహ్యంగా మాటలతోటి వర్ణించారు, మాటలతో డిస్క్రైబ్ చేశారు, చెత్తగా డిస్ డిస్క్రైబ్ చేశారు. అసలు అంతకంటే దారుణమైన మాటలు ఇంక ఉండవు, ఇంక వినలేము, అంతకంటే దారుణంగా ఇంక వినలేము. రావణుడు, కీచకుడు, దుశ్శాసనుడు, ఈ జాతి మనుషులు అన్నమాట వీళ్ళు. వాళ్ళు అలా మాట్లాడారు. ఇంక వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏం మాట్లాడారు అనేది కూడా నేను చెప్పనండి, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది నాకు అర్థం అవ్వలేదు. వేరే వాళ్ళు వాళ్ళ మాటల్లో మీనింగ్ ఇది అని నాకు వేరే వీడియోస్ చూడడం వల్ల నాకు అర్థమయ్యి నాకు కూడా కడుపు రగిలి నేను చేశాను. ఎందుకంటేనండి నేను ఈ వీడియో చేశాను, ఇది తప్పు, దీన్ని వ్యతిరేకించాలి చిన్న యూట్యూబర్స్ దగ్గర నుంచి పెద్ద యూట్యూబర్స్ వరకు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ వీడియో చేసి సోషల్ మీడియాలోని వదిలింది, జనాల మీద కుదిలింది కూడా యూట్యూబర్సే కదా. సో నేను కూడా సోషల్ మీడియాలో ఉంటున్నాను, యూట్యూబ్ వల్ల నాకు ఎంతో కొంత మంచి జరుగుతోంది. సో ఇది నా బాధ్యతని చేశాను. ఇంకొకటి, మనం అందరం వ్యతిరేకిస్తే ఇది తప్పు అని మిగతా జనాలకు అర్థమవుతుంది, ముఖ్యంగా యూత్కి అర్థమవుతుంది. ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారో అదే కదా చాలామంది ఇప్పుడు ఫాలో అవుతున్నారు యూత్ కూడానా. వాళ్ళు చేసింది కరెక్ట్ అనే కదా అనుకుంటున్నారు. ఎన్ని సందర్భాలు లేవు ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అయ్యి వాళ్ళు అది నేర్చుకోవటం. సో ఇది వాళ్ళు నేర్చుకోకుండా మనం ఒక అడ్డుకట్ట వేసేస్తున్నాం, ఇది తప్పు, అందరం వాళ్ళని తిడితేనే, వాళ్ళని వ్యతిరేకిస్తేనే ఇది తప్పు అని అర్థమవుతుంది. ఏది తప్పు ఏది రైటు అనేది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఏది పడితే ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఏది పడితే అది మాట్లాడేసి, ఏది పడితే అది చేసేసి, డబ్బు కోసం ఏది పడితే అది చేసేసి జనాల మీద కుదిలేస్తాము, జనాల మీద జనాల మీద పడిపోతామంటే ఎవరండి ఒప్పుకుంటారు? ఎవ్వరు ఒప్పుకోరు. మీరు చేసింది మామూలు దారుణం కాదు, వాళ్ళు చేసింది చాలా పెద్ద తప్పు అది. అది ఎంత పడుతుంది తెలుసా ఎఫెక్ట్, ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి తెలుసా. అసలు మన దేశం మీద గౌరవమే పోతుంది ఇలాంటి వీడియోస్ కానీ చేస్తే. జనాలకి బయట బయట పక్క దేశాలకి పోతుంది. అది వైరల్ అవ్వకముందు అందరం ఖండించాలి ఖండించాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే పేరెంట్ పేరెంట్స్గా మగపిల్లల తల్లులకు కానీ ఆడపిల్లల తల్లులకు కానీ మనం బిడ్డల్ని కన్నాము, వాళ్ళని పెంచి సొసైటీ మీదకి వదులుతాము. వదిలేటప్పుడు ఆ బాధ్యత మనకి చాలా ఉంటుంది. మగపిల్లలకి చెప్పాలి, ముఖ్యంగా మగపిల్లలకి తల్లిదండ్రులు చెప్పాలి. నీ నేనెంతో తల్లి చెప్పాలి కొడుక్కి, నేను నీకు తల్లితో తల్లిగా నువ్వు నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావో, నన్ను ఎంత గౌరవిస్తావో, నన్ను ఏ దృష్టితో చూస్తున్నావో, నువ్వు బయటికి వెళ్ళాక ప్రతి ఆడపిల్లని నువ్వు ఆ దృష్టితోనే చూడాలి, నీ వల్ల ఒక్క పొరపాటు జరిగినా సరే నేను క్షమించను అని తల్లి తండ్రులు మగపిల్లలకి చెప్తే అలాగే పెరుగుతారు. తల్లి తండ్రి చెప్పిన మాటలు ఖచ్చితంగా పిల్లలు వింటారు. ఎప్పుడైతే వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తారో బయటకు వెళ్ళిన తర్వాత ఇలా ఇలాగే తయారవుతారు, ఇలాంటి మాటలే మాట్లాడతారు, ఇలాంటి సహవాసాలే చేస్తారు, ఇలాంటి ఇంకా ఇంతకంటే దారుణమైన పనులు కూడా చేస్తే చెయ్యొచ్చు. సో ఆడపిల్లల జోలికి వెళ్తే నాశనం అయిపోతారు అని ఒక ఆడపిల్ల మీద ఒక మాట అన్నా సరే నాశనం అయిపోతారు అనే విషయం తల్లిదండ్రులే చెప్పాలి పిల్లలకి. అలా చెప్పకపో చెప్పడం వల్ల వాళ్ళ పిల్లలే బాగుంటారు. మనం దేశానికి ఒక మంచి హ్యూమన్ని మనం అందిస్తున్నాం, ఒక మంచి వ్యక్తిని అందిస్తున్నాము. అందించాలనే బాధ్యత ఖచ్చితంగా ఉంటే వాళ్ళ కుటుంబం తరతరాలు బాగుంటుంది. ఆడపిల్లల విషయంలోనైనా అంతే. మనం ఆడపిల్లల్ని చదువు కోసమో లేదా ఉద్యోగాల కోసమో బయటికి పంపిస్తున్నామంటే నీ వల్ల ఎవరికి నష్టం జరగకూడదు, ఎవరి వల్ల నీకు నష్టం జరగకూడదు అనే ఒక మాట పదే పదే వాళ్ళకి చెప్తూ వాళ్ళని సొసై వాళ్ళకి వాళ్ళని సొసైటీ మీదకి వదలాలి. అది ఆ జాగ్రత్తలు చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా అలాగే ఉన్నారు. ఆడపిల్లలు ఏం మంచి మాటలు మాట్లాడట్లేదు, మంచి పనులు అంత మంచిగా ఏమీ ఉండట్లేదు, అంత అమాయకత్వంగా ఏమి ఉండట్లేదు. వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేసే ఆడపిల్లలు కూడా ఉన్నారు. సో మెయిన్ బాధ్యత తల్లిదండ్రులదే. సో తల్లిదండ్రులు అలా చెప్తే మన పిల్లలే కదా బాగుంటారు, మన కుటుంబమే బాగుంటుంది, మన కుటుంబం తరతరాలు బాగుంటుంది. సో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఎలా పెంచారో మనకు తెలీదు. మనం వాళ్ళని ఏమీ అనకూడదు, పేరెంట్స్ని ఏమీ అనకూడదు. ఇక్కడ వా వాళ్ళని మాత్రమే అనాలి. ఆ గ్యాంగ్ ఎవరైతే ఆ గ్రూప్లో ఉన్నారో, అదే ఆ గ్రూప్ కాల్లో ఉండి ఇది డిస్క్రైబ్ చేశారో, ఇంత చండాలంగా డిస్క్రైబ్ చేశారో వాళ్ళని మాత్రం క్షమించకూడదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అందరం వ్యతిరేకించాలి, ఇది తప్పు అని. వాడు బయటికి వాళ్ళకి బయటికి సారీ చెప్పుండొచ్చు, కానీ ప్రతి ఒక్కరు వ్యతిరేకించి వాడు ప్రతి ఒక్క వీడియో చూస్తేనే వాడు చేసింది తప్పు అని వాడు రియలైజేషన్కి రావాలి. మనసులో రియలైజేషన్కి వస్తే వాడు ఖచ్చితంగా మారుతారు. అలాంటి వాళ్ళు కూడా మారుతారు. ఇప్పుడు వాళ్ళు బయటపడ్డారు, కొంతమంది బయటపడలేరు కదా, కొంతమంది అందరూ బయటపడలేదు కదా.
ఎవరో చాలామంది మనసులో ఇలాంటి వికారాలు ఉండే ఉంటాయి, వాళ్ళు బయట పడకపోవచ్చు, వాళ్ళు కూడా మారుతారు. ఓహో ఇలాంటి తప్పు చేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే, ఇలాంటి ఆలోచనలు ఉంటే చట్టం శిక్షిస్తుంది, జనాలు శిక్షిస్తారు, మనం సొసైటీలో వెలివేయబడతాము, మనకి ఏమాత్రం గౌరవం ఉండదు, భవిష్యత్తు ఉండదు అనే ఒక జాగ్రత్త వస్తుంది. అందుకే వ్యతిరేకించాలి ఇలాంటి విషయాల్ని ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకించి, ప్రతి యూట్యూబర్ కూడా, చిన్న యూట్యూబర్ నుంచి పెద్ద యూట్యూబర్ కూడా ఒక వీడియో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా ఆ మార్పు అయితే ఖచ్చితంగా తే తేవచ్చండి, ఖచ్చితంగా తేవచ్చు. అందుకే నేను ఈ వీడియో చేశాను అనమాట. సో అదండి నేను చెప్పాలనుకున్నది. చాలా సింపుల్గా చెప్పేసాను. ఇంక దీని గురించి మాట్లాడితే చాలా పెద్దది వస్తుంది. సో ఎక్కువసేపు మాట్లాడాలని నేను అనుకోలేదు. సో ఖచ్చితంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మిగతా యూట్యూబర్స్ ఎవరైనా వీడియో చూస్తే ఖచ్చితంగా మాట్లాడండి, దీని గురించి కొద్దిగా నోరు విప్పండి, ప్రమాదం ఏమీ లేదు. సో నోరు విప్పి మాట్లాడితే మనం మన వంతు ఒక ఒక చిన్న ఒక సపోర్ట్ ఇచ్చినట్టు ఈ విషయం గురించి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. బాబాయ్ అండి.